ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదహారు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యూదా పత్రిక మూడో వచనం. ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మను వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం ఇరవై ఆరో భాగం యూదా పత్రిక. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం ఇరవై ఆరో భాగం యూదా పత్రిక. వ్యాఖ్యానం: యూదా అను పేరుకు స్తుతి అని అర్థం. యూదా తన పత్రికలో ఎన్నో లోతైన విషయాలు రాయాలనే కోరిక కలిగి ఉన్నప్పటికీ తాను రాయనుద్దేశించినదేదియూ రాయలేకపోయాడు. మనకందరికీ కలిగడు రక్షణ అను ప్రాముఖ్యమైన అంశమును గూర్చి యూదా రాయాలని అనుకోవటం ఆనందదాయకమే. కానీ రాయాలనే ఉద్దేశమును యూదా హృదయములో పుట్టించిన దేవుడు అతని హృదయములో వేరే అంశమును తీసుకువచ్చాడు. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము వారు ఆసక్తితో పోరాడాలనే తీవ్రమైన హెచ్చరికలతో కూడిన సందేశము అందించాలని దేవుడు నిర్ణయించాడు. ఈ లోకములో కృషించి నశించిపోతున్న స్థితిలో ఉన్న క్రైస్తవ్యమును గూర్చి ఆలోచింపచేసేదిగా యూదా పత్రిక ఉన్నది. ఈ పత్రికలోని ప్రాముఖ్యమైన అంశము భ్రష్టత్వం. ఎట్లనగా క్రైస్తవులమని చెప్పుకునే కొందరు సంఘములలో ప్రవేశించి దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరుచుకొనుచున్నారు. ఈ పత్రికలో ఉపయోగించబడిన భాష కఠినంగానూ ప్రవచన రూపంలోనూ కనబడుతుంది. కడవరి దినములలో సంఘములో ఏర్పడనున్న పరిస్థితులను విశదీకరించుటకు ఈ పత్రిక రచయితైన యూదా ఇశ్రాయేలీల చరిత్రలోని కొన్ని సందర్భములను ఉదహరించాడు. కృపతో కూడిన దేవుని అధికారమునకు వ్యతిరేకముగా ఇశ్రాయేలీలు తిరుగుబడిన సందర్భములను ఈ పత్రిక రచయిత ఎత్తి చూపుచున్నాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దాస్యము నుండి విడిపించబడి ఎంతో ఆశీర్వదింపబడినప్పటికీ వారి అవిశ్వాసమును బట్టి అనేకులు అరణ్యములోనే నశించి రాలిపోయారు. దేవునిచే బహుగా ఆశీర్వదింపబడిన దేవదూతలు సైతము వారి తిరుగుబాటును బట్టి కటిక చీకటిలోకి నెట్టివేయబడ్డారు.
ఆ విధంగా సొదొమ గొమొర్రా పట్టణములు, కయీను, బిలాము, కోరహు వంటి వారందరూ దేవుని న్యాయమైన తీర్పును గూర్చి జ్ఞాపకం చేయుచు భయంకరమైన హెచ్చరికలుగా ఉన్నారు. యూదాపత్రిక మొదటి భాగములోని ఈ హెచ్చరికలన్నీ ఎంతో కఠినంగా కనబడుచున్నప్పటికీ ముగింపు భాగము ప్రియులారా మీరు అను మృదువైన మాటలతో ప్రారంభించబడినవి అని ఇరవై వచనంలో చదువుతాం. ఈ చివరి భాగములోని మాటలు జీవము గల దేవుని యందు నమ్మికను కలిగించి సానుకూలమైన పదజాలముతో విశ్వాసమును ప్రోత్సహించుచున్నవి. దేవుని మహిమగల నామము ఈ లోకములో దూషింపబడుచుండగా దేవుని బిడ్డలు మాత్రము క్రీస్తును ఘనపరచు వైఖరి కలిగిన వారై ఆయనను స్తుతించుదురు అని చివరి రెండు వచనములలో ప్రస్ఫుటంగా చెప్పబడింది. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.